సుట్ట సుట్టి జుట్టే తందే మా అక్క జుట్టే తందే, సుట్ట సుట్టి జుట్టే తందే మా అక్క జుట్టే తందే.
నువ్వు ఆపే.
మస్తు ఆడుతున్నావు కదా పాట.
అక్షిత, నాకు డౌటే, బియూటీ ఏమవుతుంది?
బట్ అవుతుంది.
సాషా, సియుటి?
కట్ అవుతుంది.
అక్క, బియుఎస్?
బస్ అవుతుంది.
అక్క, సియుటి కట్ అయిన బియుఎస్ బుస్ కావాలి కానీ బస్ ఎందుకు అవుతుంది?
అబ్బో నీ తెలివి.
English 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 అహో. ఇవాళ ఫెస్టివల్ కదా, ఏమైనా పార్టీ ప్లాన్ చేసుకుందామా?
చేసుకుందాం.
ఓకే అబ్బా.
ఎక్కడనే మరి?
నువ్వే చెప్పు.
అమ్ముల్ గెస్ట్ హౌస్ ఉంది కదా.
రాణిస్తుందా?
మన అమ్ములే కదా.
నీ ప్లాన్ ఏంటి, నీ స్కీమ్స్ ఏంటి, నీ అప్రోచ్ ఏంటి అసలు?
మన బ్యాచ్ ఎక్కడనే?
ఒక కేక్ ఎత్తరు.
మరి కేక్ అయ్యో.
ఎవరు మా కోసం కేక్ వేసింది?
లిటిల్ సింగం.
ఏం లేదమ్ము, మీకు నీ గెస్ట్ హౌస్ ఉంది కదా, దాంట్లో పార్టీ చేసుకుందాం అనుకుంటాను.
అట్లంటావా? సరే చేసుకుందాం. సరేనా, ఏం పార్టీ చేయొద్దు మరి.
ఓకే.
చలో గెస్ట్ హౌస్ కి.
సరిపోయారు ఇద్దరు, సాగుతుంది మీకు అలాగా.
నా దగ్గర ఒక పవర్ ఉంది.
ఏంటిదే?
నాకు తెలుసే, నాకు తెలుసే.
ఏం తెలుసే నీకు?
నువ్వు పవర్ బిల్ కట్టలే కదా.
అది కాదే, ఒక్క చిటికేస్తే అక్కడ ఉండాలి.
అట్లా అంటావా? సరే మరి.
అందరం ఒకేసారి చిటికేయాలి, దునకాలి.
సరే సరే.
ఏం పవర్ నీది.
అట్లుంటది నాతోని.
మరి మన పార్టీ సామాన్లు అన్నీ తెచ్చిందా?
అన్ని తెచ్చింది.
మన అమ్ములు వాళ్ళ గెస్ట్ హౌస్కి వచ్చినాం కదా, మరి వాళ్ళు ఎక్కడ?
ఇక్కడే ఎక్కడో ఉంటారబ్బా. ఎదుగుదామా మరి?
ఆ.
ఇక్కడ ఏదో బోర్డు ఉంది.
Guest house for hire. ఫ్రీగా అన్ని అడిగితే వాళ్ళు పందులు, కుక్కలు, పెండల్లో పురుగులు.
రే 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 రే, ఏంట్రా ఇది?
అమ్మో, ఈ పొట్టి చిన్నది కాదే.
అవునే.
ఫ్రీగా అడిగే బదులు ఈ 10 రూపీస్ ఇచ్చేద్దాం.
అవునే. కేకే తత్తారు కదా, మరి నువ్వు కేకే.
వచ్చేసా.
Welcome to my guest house.
Thanks.
Ammulu, మరి 10 రూపీస్ పర్ 1 అవర్ కదా, ఇయ్యమంటావా?
వద్దులే, మీరు మనోళ్ళే కదా.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఇచ్చేస్తాంలే.
Let's start our party.
అమ్మో, ఎక్స్క్యూజ్ మీ.
అమ్మో, ఈ పొట్టోళ్ళు గట్టోళ్ళే.
అవును.
కానీ ఎన్నున్నాయి చూసినావారా?
చూసినమ్మా. అవన్నీ మనకు దొరికితే ఎంత బాగుంటాయో అక్క.
అవును, అవన్నీ మనకి అయితే బాగుండు.
ఏం ప్లాన్ వేద్దాం అమ్మ?
ఏం ప్లాన్ ఇద్దాం?
ఇప్పుడు అలాని మొత్తం తిప్పిద్దాం.
ఇలా ఇక్కడ లేకుండా చేద్దాం.
మొత్తం తెప్పిద్దాం అమ్మ.
వీళ్ళను ఇక్కడ లేకుండా చేసి ఇవన్నీ మనమే.
What an intelligent boy, so sweet. అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
నాకు ఒక చిన్న పని ఉంది, నేను బయటికి వెళ్ళొస్తా, మీరు సెలబ్రేట్ చేసుకోండి.
ఓకే అమ్ములు.
ఓకే
ఏమైనా తినిపో.
అద్దదు, ఓకే.
తినకుండానే పోయింది పొట్టిది. పోలే, మనకే మిగిలినాయి, తినేద్దాం.
ఇక మరి మనం తినుడు స్టార్ట్ చేద్దామా?
ఎవరిదో పార్వతి నెంబర్ వచ్చిందేంటి?
అది పార్వతి కాదే, ప్రైవేట్ నెంబరే.
ఏం చెప్పావురా?
ఫోన్ కట్ అయిందా? ఎవరు మరి?
ఏమో నేను తెలియదు, ప్రైవేట్ నెంబర్ అని పడ్డది. మళ్ళీ అద్దె చూద్దాం.
తిందాం.
మళ్ళీ వస్తుంది ఫోను.
మనకెవరే ప్రైవేట్ నెంబర్ నుంచి చేసేది?
మనకి ప్రైవేట్ నెంబర్ నుంచి ఇంకా ఫోన్ చేస్తారా?
లిఫ్ట్ చేసి చూద్దామంటావు మరి?
ఒకసారి చూడు మరి.
లిఫ్ట్ చేస్తానే మరి.
సరే చెయ్యి.
నేను కిడ్నాప్ అని మాట్లాడుతున్నాను.
అయితే ఏంది?
మీకు కిడ్నాప్ అంటే తెలీదా? భయపడాలని తెలీదా?
నీ ప్లాన్ ఏంటి, నీ స్కీమ్స్ ఏంటి, నీ అప్రోచ్ ఏంటి, అసలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు చెప్పరా. అరే చెప్పరా.
ఈ కిడ్నాపర్లు మనకెందుకు ఫోన్ చేసిల్లే?
ఏమోనే
ఏమోనే
ఏమోనే.
మీకేం కావాలి కిడ్నాపర్ గారు?
మీకు ఎందుకు కాల్ చేశానో తెలుసా?
తెలియదు.
మీ అమ్ముల్ని కిడ్నాప్ చేసా.
అమ్మో,
అమ్ముల్ని కిడ్నాప్ ఎందుకు చేసింది?
ఇప్పుడు ఎట్లనే?
అదేమో బయటికి పని పోయిందా అన్నది.
కిడ్నాప్ ఎట్లయింది?
బయటికి వెళ్ళినప్పుడు కిడ్నాప్ చేయవచ్చే.
అవునే, అది కూడా నిజమే. మరి ఇప్పుడు ఎట్లనే?
ఎత్తుకుదామా మనం? మన టీం మొత్తం ఎత్తుకుదామా?
ఈ ఐడియా ఏదో బాగుంది, ఎత్తుకుదామా?
మన ఇంట్లో ఎవరికి చెప్పక ముందే ఎత్తుకాలి.
అవునే,
ఇంట్లో తెలిస్తే అందరు కంగారు పడతారే.
కరెక్టేనే.
మరి పోయి ఎత్తుకుదామా?
ఈ ఐడియా ఏదో మంచిగా ఉంది, మనమే ఎత్తుకుదాం.
అసలు కిడ్నాపర్కి ఏం కావాలో అడుగుదాం.
ఏం చెప్పావురా?
పాయింట్ కదా, అడగండి.
అడుగుదాం.
హలో, అసలు నీకేం కావాలి?
నా డిమాండ్స్ నెక్స్ట్ కాల్ లో ఫోన్ చేస్తా.
వాళ్ళు కాల్ చేసే లోపల మనం
వెతికేది వెతుకుదాం.
ఈ ఐడియా బెస్టే,
వెతుకుదాం పదండి.
మరి ఇవన్నీ ఎవరు చూసుకుంటారే ఇక్కడ పెట్టి పోతే?
గౌతమ్ చూసుకుంటాడే.
గౌతమ్ ఉంటావా?
సరే ఉంటుంది. మీకేమైనా హెల్ప్ కావాలంటే నాకు చెప్పండి, నేను వస్తా.
సరే
సరే,
మనం వెళ్దాం పదండి.
అరే కానీ మన ప్లాన్ సక్సెస్ రా. ఈ హ్యాపీ టైం లో మనకు ఒక స్టెప్ వేద్దామా?
బతుకమ్మ ఉయ్యాలో ఇవన్నీ మనకి ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో మాకు ఇవన్నీ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో ఇవన్నీ మాకు ఉయ్యాలో. మంచిగా ప్లాన్ చేసినాం.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో ఇవన్నీ మాకు ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో
సరిపోయారు ఇద్దరు. సాగుతుంది మీకు అలాగా.
బతుకమ్మ ఉయ్యాలో ఇవన్నీ మాకు ఉయ్యాలో.
మొత్తం అంతా
చూసినాము,
మాకు కూడా దొరకలే, ఏడ కనబడలే.
ఇక కిడ్నాపర్కే ఫోన్ చేద్దాం.
చేద్దామే.
చేస్తా అన్నాడు కానీ చేయలే. మనమే చేద్దాం.
మనమే చేద్దాం.
చేద్దామా మరి?
చేద్దాం.
హలో హలో, మీ ఫోన్ కోసమే వెయిట్ చేస్తున్నాం కిడ్నాపర్.
నా ఫస్ట్ డిమాండ్ చెప్తాను వినండి.
చెప్పు. ఫస్ట్ డిమాండ్ చెప్పే ముందు మా అమ్ములు నీ దగ్గర సేఫ్గా ఎట్లుందో మాకెట్లా తెలుసు?
గుడి దగ్గర చెవులో పువ్వులు పెట్టుకుని చాలా మంది ఉంటారు, వాళ్ళకి చెప్పుకో.
మీకు ఒక వీడియో పంపిస్తా.
ఓకే. హలో,
మీకు ఒక వీడియో పంపించాను, చూసుకోండి.
సరే, మళ్ళీ కాల్ చేస్తాం మేము.
అమ్మో, నిజంగానే కిడ్నాప్ చేసిండ్రు.
అట్లా చేసి మన అమ్ముల్ని సేవ్ చేయాలి.
కిడ్నాపర్కి ఫోన్ చేయి.
హలో
హలో,
ఇప్పుడు అర్థమైందా నేనంటే?
మా అమ్ముళ్ళు ఏం చేయకండి ప్లీజ్.
మా డిమాండ్ ని ఫాలో చేస్తేనే మీ అమ్ముల్ని వదిలేస్తాను.
సరే, నువ్వు ఏం డిమాండో చెప్పు.
కానీ ఇప్పుడు ఏం డిమాండ్ చేద్దాం రా ఫస్ట్?
ఇక్కడ తినడానికి ఉన్నాయి కానీ తాగడానికి లేవు కదమ్మా. థమ్స్అప్ తెమ్మన్నాము.
తెమ్మందాం.
బెటర్ కదా దానికి.
తెమ్మందాం. థమ్స్అప్ తెమ్మంటే మనం చీప్ అయిపోతామేమో.
ఏం కాదమ్మా.
మా ఫస్ట్ డిమాండ్ వినండి.
చెప్పండి.
2 minutes లో మాకు థమ్స్అప్ కావాలి. హాఫ్ లీటర్ థమ్స్అప్ bottle కావాలి.
ఓకే, మీకు తీసుకురమ్మంటారు చెప్పండి.
మీరు ఫస్ట్ తీసుకొని రండి, తర్వాత నేను ప్లేస్ చెప్తా.
ఓకే. వీళ్ళేంది థమ్స్అప్ చిన్న చిన్న అడుగుతారు?
వీళ్ళు చిన్న సైజ్ కిడ్నాపర్స్ కావచ్చు.
మనకెందుకే, అలా అడిగింది చేతి అయిపోతాయా?
అవునబ్బా, ఫస్ట్ మనం పోయి హాఫ్ లీటర్ థమ్స్అప్ కొందాం.
టకటక పేమెంట్ చేయండి.
ఎంత?
అబ్బా నేను ఉరకలేనే, నీకు పవర్ ఉంది కదా, చిటికేస్తే అక్కడ ఉంటాం. ఒక చిటికే.
ఓకే వేస్తా, అందరూ ఒకేసారి జంప్ చేయాలి.
నువ్వు కానీ కౌనే రే తూ.
ఈ చిటికే ఏదో పోయేటప్పుడే వేస్తే ఆడ ఉండేటోళ్ళం కదా.
చెప్పండి కిడ్నాపర్.
మీ తీసుకొచ్చినది కుండి దగ్గర పెట్టి వెళ్ళిపోండి.
సరే.
కింద పెట్టాలి, దాని మీద పెట్టాలి. పండే మన పని అయిపోయింది.
మనకి బతుకమ్మ ఉయ్యాలో, మాకు ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో,
పార్టీ లేదా పుష్ప? నువ్వు తెరిచిన వెదికి చిలక.
మస్తేపటి నుంచి కిడ్నాపర్ నుంచి కాల్ రాలే కదా, మనమే చేద్దామా?
చేద్దాం.
హలో కిడ్నాపర్ గారు, మీరు చెప్పినవన్నీ తెచ్చిచ్చాం కదా, మామూలు వదిలేయండి.
నా డిమాండ్స్ ఇంకా కంప్లీట్ కాలేదు.
మీ డిమాండ్స్ ఏంటో చెప్పండి.
చెప్తానుండు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
నేనేలే.
ఏంటిది?
మీరు థమ్స్అప్ తీసుకుపోయారు కదా, ఎట్లా తాగుతారు మరి? రెండు గ్లాసులు పంపించమంటారా?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
నువ్వెవరమ్మా? చాలా టాలెంటెడ్ గా ఉన్నావంటే? పంపి పంపి, కిడ్నాప్ అయిన వాళ్ళకి అట్లా ఉండు, మంచి లైఫ్ ఇస్తాం.
ఓకే.
లేనిపోని చెప్తానమైందే వాళ్ళకి.
అట్లుంటది మనతోటి.
అట్లుంటది మనతోని.
ఈ చిలక.
ఇవన్నీ మనకే రకని.
సరే అమ్మ.
మనం గ్లాసులు కూడా మర్చిపోయినాం రకని.
అవునే,
ఈ బిత్తిరోళ్ళు మనకి గ్లాసులు ఇస్తా అన్నారు.
అవునే, వీళ్ళు B3 batch.
Lex party.
Okay.
ఏమైంది రకని?
కడుపు గుడుగుడు అంటుందమ్మ.
ఎట్లరా మరి?
అర్జెంట్ అమ్మ.
మరి పోరా.
వాటర్ లేవు కదమ్మ ఇక్కడ.
మన బిత్తిరోళ్ళు ఉన్నారు కదా, అలా ఫోన్ కొట్టాం, నెక్స్ట్ డిమాండ్ వాటర్ అని చెప్పి.
సూపర్ ఐడియా అమ్మ.
అట్లుంటుంది మనతో.
మరి ఫోన్ కొట్టమ్ము.
ఓకే చేస్తున్నా.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
హలో
హలో హలో kidnapper.
మా నెక్స్ట్ డిమాండ్ చెప్తున్నా, నోట్ చేసుకోండి.
ఓకే.
ఒక కూలింగ్ వాటర్ బాటిల్ ఉన్న 2 గ్లాసెస్ ఇమీడియట్గా ఉండాలి 2 మినిట్స్లో.
Okay kidnapper.
Okay రకని.
వీళ్ళు తొందరగా వస్తా అమ్మ, నాకు అర్జెంట్.
అత్తరా.
వీళ్ళేంది ప్రతిసారి ఏదో ఒకటి అడుగుతారు.
అవును,
ఇప్పుడేమో అప్పుడేమో థమ్స్అప్ అన్నారు, ఇప్పుడేమో గ్లాసులు వాటర్ అంటారు, నెక్స్ట్ సోడా అంటారు కావచ్చు.
మనకెందుకులే, ఫస్ట్ తీసుకోపోయి ఇద్దాం.
పోదాం పా.
నర్సులు ఎందుకే, నీ పవర్ వాడరాదు.
ఓకే.
ఏ పోరు వాడితే ఇంకెళ్ళి వాడకు.
నాకు తెలిసే.
చీటికేయచ్చు కానీ.
సరే అందరం ఓకే. సరే తీసుకొచ్చినాం కదా, ఫోన్ చేద్దామా?
చేద్దాం.
మీకు కావాల్సినవి తీసుకొచ్చినాం, ఎక్కడ పెట్టమంటారు?
గోడ మీద పెట్టండి.
ఓకే. అరే ఎట్లా మాయమైపోయినాయి?
ఏమో అన్నయ్య.
ఈ కిడ్నాపర్లు మామూలుగా లేరు కదా.
అవును, ఈ కిడ్నాపర్లు చాలా డేంజర్ ఉన్నట్టున్నారు.
అవునే, ఎలక్ట్రిక్స్ కూడా వచ్చు.
అట్లనే అనిపిస్తుంది.
అమ్మో, వీళ్ళతో జాగ్రత్తగా ఉండాలి.
అమ్మ వాటర్ గ్లాస్ వచ్చేసినాయమ్మ.
నీకు అర్జెంట్ అన్నావు కానీ పోయి రాపో.
ఓకే అమ్మ.
తొందరగా డౌన్లోడ్ చేసిరా, థమ్స్అప్ పోసి రెడీ ఉంచు.
ఓకే అమ్మ.
A few moments later.
మంచిగా అయిందారా జర్నీ?
అయిందమ్మ, సూపర్.
థమ్స్అప్ తాగుదామా?
థమ్స్అప్ తాగుదామమ్మ.
రాజా అనుభవించు రాజా, పుట్టింది పెరిగింది ఎందుకు, అందుకే అనుభవించు రాజా. ఇది ఎందుకు, అందుకే అనుభవించు రాజా.
చేస్. ఈ డ్రామా ఇప్పుడు ఆపేద్దామారా?
లాస్ట్ డిమాండ్ ఇచ్చి ఆపేద్దామమ్మ, లేకపోతే డౌట్ వస్తుందమ్మ.
సరే సరే, ఏం ఐడియా ఇద్దాం లాస్ట్కి? సరే ఫోన్ చేద్దామా మరి?
ఓకే అమ్మ.
హలో,
హలో,
మీ అమ్ములు మీకు కావాలా?
ప్లీజ్ అండి, మా అమ్ములు మాకు పంపించండి.
అయితే మా చివరి డిమాండ్ వినండి.
చెప్పండి చెప్పండి.
మాకు ఒక పెద్ద చాక్లెట్ బాక్స్ కావాలి.
ఓకే.
ఇందాక పెట్టిన గోడ పైన పెట్టేసాండి.
సరే కిడ్నాపర్, ఈ డిమాండ్ తర్వాత మా అమ్ములు మీరు వదిలేస్తారు కదా?
వదిలేస్తాం, మేము కిడ్నాపర్స్ని, చెప్పిందే చేస్తాం.
సరే అండి,
5 minutesలో ఉండాలి ఇక్కడ.
సరే.
Deal success.
Okay.
నడు నడు.
అది ఉంటుంది.
ఆగండి ఆగండి, మనం ఎక్కడికి పోతాం అసలు? ఫోన్ చేద్దాం.
సరే మరి చేద్దాం.
లిఫ్ట్ చేస్తే ఫోన్.
సరే మరి ఆగుదాం కొంచెం.
సరే
అబ్బా వీళ్ళు బాగా తిప్పిస్తారులే.
అవునే
వాళ్ళే ఎత్తాలి కదా. హలో
హలో
కిడ్నాపర్స్, నువ్వు అడిగిన చాక్లెట్ బాక్స్ తీసుకొచ్చినాం, ఎక్కడ పెట్టమంటావు?
మీరు ఎక్కడున్నారో అక్కడనే పెట్టి మీరు బయట వెళ్ళిపోండి.
ఓకే కిడ్నాపర్, దీని తర్వాత మీరు మా అమ్మల్ని వదిలేయాలి మరి.
చెప్పినాం కదా ఆల్రెడీ, ఒకసారి చెప్తే చేస్తాం.
సరే అండి. అమ్మయ్య, ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోతాం. అది ఎవరు వచ్చి తీసుకుంటారో చూద్దాం.
చూద్దామే, తెలుసు అప్పుడు కిడ్నాపర్ ఎవరు.
అవును
ఈ గోడ పక్కకు జాక్కొని చూద్దామని.
చూద్దాం.
ఇంకా వత్తలేరేంది?
ఇంత పెద్ద కిడ్నాపర్ లాగానే ఉన్నాడే.
వీళ్ళు పెద్ద కిడ్నాపర్ లెక్కనే ఉన్నారే, ముసుగులు వేసుకొని వచ్చేళ్ళు. మా ఘోరం ఉన్నారు వీళ్ళు.
అవునే
హే చూసారా, ఇక్కడ ఎవరో సామి ఉన్నారే.
అవునే,
ఎవరు కిడ్నాప్ చేసిల్లో చెప్తాడు, అడుగుదామా?
అడుగు.
స్వామి,
కుర్రో కుర్రు, ఏంటి నీ కష్టాలు?
మా అమ్ములు తప్పిపోయింది, ఎక్కడ దొరుకుతుందో చెప్పండి స్వామి.
కుర్రో కుర్రు, కిందికి వెళ్ళి కుర్రు, పైకి వెళ్ళి కుర్రు, పక్కకి వెళ్ళి కుర్రు, కుర్రో కుర్రో కుర్రు, చూస్తున్నా ఉండుకోనా?
కొంచెం చూసి చెప్పండి స్వామి.
కుర్రో కుర్రు, పక్కకి వెళ్ళి కుర్రు, పైకి వెళ్ళి కుర్రు, కిందికి వెళ్ళి కుర్రు,
ఇప్పటిదాకా కుర్రు కూర అయినాం స్వామి, కొంచెం చూసి చెప్పండి.
కుర్రో కుర్రు, మీ కూన ఎక్కడికి తప్పిపోలేదు.
ఎక్కడుంది స్వామి?
కుర్రో కుర్రు, ఎక్కడ తప్పిపోయిందో అక్కడే ఉన్నది, అక్కడే వెళ్ళి వెతుకుంది. కుర్రో కుర్రు, పైకి వెళ్ళి కుర్రు, పక్కకెళ్ళి కుర్రు, ముందుకెళ్ళి కుర్రు, పోతూ పోతూ కుర్రు, వెళ్ళండి కోనలు వెతుక్కోండి.
సరే స్వామి. గురుస్వామి చెప్పిండు కదా ఎక్కడ మిస్ అయిందో అక్కడనే చూడమని. ఇదంతా ఎక్కడ స్టార్ట్ అయింది? అమ్ములు గెస్ట్ హౌస్లోనే కదా, మరి అక్కడనే పోయి చూద్దామా?
ఓకే,
పద వెళ్దాం.
అరే మొత్తానికి మన ప్లాన్ సక్సెస్ అయింది.
వస్తుంది.
ఏంట్రా ఇదంతా? చెప్పురా, ఏందిరా స్టోరీ? ఇక్కడ
ఇక్కడ మన అక్క వాళ్ళు ఉన్నారు, మొత్తం ప్లాన్ వేసుకున్నారు.
వాళ్ళు మొత్తం
మేము మళ్ళా ఇంకో ప్లాన్ వేసుకున్నాం.
ఏం చెప్పావురా?
ప్లాన్ వేసుకొని పార్టీ వేసుకున్నామని వచ్చింది. అయితే మేము ఒక ప్లాన్ వేసుకొని వాళ్ళని ఇక్కడ నుంచి ఎలా కొట్టేలా చేసినాం.
నేను కిడ్నాప్ అయినట్టు ఒక ఐడియా వేసి వాళ్ళని ఇక్కడికి వెళ్ళి పంపించినాం.
అట్లుంటది మనతో. లేరు కదరా, ఏందా ఇది? మొత్తానికి పెద్ద ప్లాన్ వేసి మొత్తం కానీ ఇక అది అత్త మిమ్మల్ని అందరు కదా ఏం చేస్తారు?
నేను పవర్ ఉంది కానీ మమ్మల్ని ఈ నుంచి మాయం చేసి చిటికెత్తే ఈ నుంచి ఆడికి జంప్.
సరే ఓకే. చిన్నోళ్ళు కాదు రో,
పెద్దలమే.
పండుకుందాం రా.
వామ్మో వామ్మో, ఈ ప్లాన్ అంతా వీళ్ళేసిల్లా. ఇలా నేను చేద్దామే, ఇంత చేసిల్లు మా ఇంట్లో మొత్తం మా తిన్నంత తినేసిళ్ళు.
నేను తుక్కు తుక్కు అన్నామానే.
వీళ్ళ సంగతి
ఏ 11 రా, 11
11 రా, 11.
లేవు లేవు.
ఏం చేసిండ్రు మీరు?
తిన్నాం.
ఎందుకు ఇట్లా చేసిల్లు?
ఇట్లా చేసిండ్రు?
మా ప్లాన్ అంటే ఇదే మరి.
మిమ్మల్ని ఉట్టిగానే వదిలిపెట్టాం.
మా అన్నయ్య వచ్చింది ఇక్కడ.
అత్తేంది?
మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు.
మాగే
అనే నీ పవర్స్ ఉన్నాయి కదా.
చిటికే అందరం మాయమవుతాం ఇక్కడ నుంచి.
ఓకే.
నీకున్న పవర్లు కూడా వాళ్ళకే ఉన్నాయి కదా.
అవునే,
మాయమైపోయిండ్రు కదనే, ఎట్లనే ఇప్పుడు?
చేసేదేముంది, ఇక కవర్లు ఏరుకుందాంపా. అయ్యో మిగిలిందని తాగుదాం పట్టు.
అమ్మో, ఇప్పుడు ఎంత ప్లాన్ వేసింది, అసలు కొంచెం కూడా డౌట్ రాలే కదనే.
అవునే, ఎట్లయింది ఏంది? ఛీ.